అందరికీ మరణాత. 147వ కీర్తన 2వ వచనము చదువుకుందాము. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. దేవుని పిల్లలారా, శారీరకంగా ఉన్నటువంటి బలహీనతలు కానివ్వండి, శారీరకంగా వచ్చినటువంటి రోగములు జబ్బులు కానివ్వండి, అవి అందరికీ కూడా కనపడతాయి, తెలుస్తాయి. కానీ మనసుకు ఉన్నటువంటి గాయము, మనసుకు ఏ విధముగా అయితే గాయమైందో అది ఎవరికి కూడా తెలియదు. ఒకవేళ చెప్పినా కూడా అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోకపోవచ్చు, ఇంకా హేళన చేయొచ్చు. అంతేకాకుండా మరి వారిని ఇంకా గాయపరిచేటువంటి స్థితిలో లోకం ఉండవచ్చు. ఎవరికి కూడా గుండెకు కలిగినటువంటి గాయం, మనసుకు కలిగినటువంటి గాయము, గుండె చెదిరినటువంటి స్థితి ఎవరికి కూడా తెలియదు. చూడండి, యోసేపు గారిని ఒకసారి మనము ఆలోచన చేస్తే ఏ పాపము ఎరగడు, మరి ఏ లోక ద్వేషము ఎరగడు. అన్నలకు ప్రేమతో ఆహారం తీసుకుని వస్తే వారు వారి యొక్క ప్రేమను పంచకపోగా ద్వేషమును పరిపూర్ణముగా వ్యక్తపరిచి గాయపరిచారు, కొట్టారు, గుంట్లో వేశారు, చంపేద్దామనుకున్నారు. మరలా తీసుకొని వెళ్ళి ఇష్మాయేలీలకు అమ్మివేశారు. ఇదే యోసేపు బహుశా అన్నలు మరలా తనను తీసుకుని వెళతారేమోనని వెనక్కి తిరిగి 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 చూసే ఉంటాడు. కానీ ఎంత కఠినమైపోయింది వారి యొక్క గుండె. చిన్నవాడే, తోటివాడే, తన తండ్రికి పుట్టినటువంటి కుమారుడే, మరి తన ఇంటిలో ఒక సభ్యుడే, కానీ అమ్మివేసి ఇష్మాయేలీల వెనక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే వెనక్కి తిరిగి కూడా చూడకుండా కఠినపరుచుకుని యోసేపును అమ్మివేశారు. యోసేపు గుండెను గాయపరిచారు. యోసేపు మనస్సుకు ఎంతో గాయమైపోయింది. ఎలా బ్రతకాలో తెలీదు, ఎక్కడికి తీసుకుని వెళ్తారో తెలీదు, ఏ విధమైన పనులు చెప్తారో తెలీదు, ఏ విధంగా జీవించాలో తెలీదు. ఎరగనటువంటి ప్రజల మధ్యలోనికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. ఎంత గాయపడిపోయింది యోసేపు యొక్క హృదయం చూడండి. అయినా కూడా దేవుని యందు తనకున్నటువంటి భక్తిని విడిచిపెట్టలేదు. ఎంత గొప్పతనము యోసేపు గారిలో ఉన్నది చూడండి. ఆ కారణం చేత యోసేపు గారిని దేవుడు అంచెలంచెలుగా హెచ్చించి నమ్మకత్వాన్ని బట్టి ఐగుప్తు దేశములో ప్రధానమంత్రిగా చేశాడు. దేవుని బిడ్డ, మీరు కూడా ఏ గాయమైపోయిందో గుండెకు చూడండి. ఒక దైవ సేవకురాల్లాగా నా మరి ఆయా పరిస్థితులు, నాకు తెలిసినటువంటి పరిస్థితులు మరి ప్రార్థనా విన్నపాలు చెప్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క గుండె ఎంత గాయముగా అయిపోయి ఉన్నదో ఆలోచన చేస్తే, ఒక తల్లి తన కుమారుడు కొట్టితే ఎంత గాయం, భర్త భార్యని పోషించకపోగా ఏదో ఒక విధంగా కష్టపడి పనిచేసి పిల్లలను పోషిస్తూ ఉంటే తెచ్చి మరి పిల్లలను బ్రతికించుకుంటుంటే ఇంకా ఆ భార్య మీద అనుమానపడి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఆ గాయము ఎంత గాయము. ప్రేమగా ఉన్నటువంటి భర్తే ఆ భార్య నమ్మకత్వము లేకుండా భర్తను పిల్లలను విడిచిపెట్టేసి వెళ్ళిపోతే ఆ గాయం ఎంత భయంకరమైనది. భర్తకు చెప్పకుండా తన ఇష్టానుసారముగా ఖర్చులు చేసి అప్పులు చేసి భార్య వెళ్ళిపోతే ఎంత గాయం. కని పెంచి పెద్దవారిని చేసి ప్రయోజకులను చేసి వారు పెద్దవారైన తర్వాత మమ్మల్ని చూసుకుంటారు అని పిల్లల విషయమే ఆశను పెట్టుకుంటే నిర్దాక్షిణ్యంగా తల్లిదండ్రులను వదిలిపెట్టేసి వారు సౌఖ్యముగా జీవించుటను బట్టి ఆ తల్లిదండ్రులకు ఎంత గాయం చూడండి. పుట్టింటి వారే భయంకరంగా ద్వేషిస్తూ ఉంటే అంత గాయం, మెట్టినింటి వారే ద్వేషిస్తూ ఉంటే తృణీకరిస్తూ ఉంటే అంత గాయం. ఈ విధమైన గాయములండి చెప్పుకోలేరు, దాచుకోలేరు. చెప్పుకుంటే సిగ్గు అనే విధముగా గాయపడుతూ ఉంటారు. మరి వారి యొక్క గాయములు కట్టేటువంటి వారు ఎవరు ఉండకపోవచ్చు, కానీ ఒక ఆయన ఉన్నారు. గాయపడినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్నారు. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థతని సెలవిచ్చినటువంటి ప్రభువే శారీరకంగాను మానసికంగాను గాయపడినటువంటి స్థితిలో నుంచి మిమ్మలను విడిపించి మీ శత్రువులు వేసేటువంటి నిందలు, అవమానములు, వ్యతిరేకతల్లో నుండి మిమ్మలను విడిపించి మిమ్మలను నడిపించేటువంటి శక్తివంతుడైన యేసయ్య వైపు చూడండి. ఆయన బలవంతుడు, ప్రాణమిచ్చిన ప్రభువు, సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి ప్రభువు, ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి తిరిగి రానయ్యున్నటువంటి ప్రభువు మిమ్ములను మనలందరినీ కూడా విడువక ఎడబాయక నడిపిస్తూ ఉన్నారు. మీ గాయములు కట్టుతూ ఉన్నారు. చూడండి, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు ఆయన, వారి గాయములను కట్టువాడు. మీ గాయములన్నీ యేసుక్రీస్తు ప్రభులు వారి నామములో కట్టబడును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, ఈ మాటలు విన్నటువంటి మీ బిడ్డలు మానసికముగా ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటి స్థితిలో ఏ విధముగా నలిగిపోవచ్చు ఉన్నారో వారిని నాయన వారి గాయములను కట్టి కుటుంబంలో నెమ్మది సమాధానం అనుగ్రహించి ప్రతి సమస్య ప్రతి చిక్కు నుండి విడిపించి ప్రభువా ఈ దినమున చేసేటువంటి ప్రతి పనిలో తోడైండి నడిపించి మహిమ పొందండి. యేసయ్య మీ మహిమ రాకడ కొరకు మమ్ములను సర్వలోక పరిశుద్ధులను సిద్ధము చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన మీకు మీ కుటుంబములకు గాయములు కట్టబడి ఆయన కృప తోడైన నడిపించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.